సినీ ఒక అందమైన తోటలో ఆడుకుంటుంది. ఆమెకు కొత్త పండ్లు తినడమంటే కొంచెం భయం. ఒకరోజు ఆమె అమ్మ, హాసిని, ఈ రుచికరమైన లిచీ పండును ప్రయత్నించు అని అంది. హాసిని మొదట కొంచెం సంశయించింది. కాని అమ్మ ప్రోత్సాహంతో ఒక లిచీ పండు తీసుకుంది. ఆమె దాని పొట్టుతీసి లోపల ఉన్న తెల్లటి జ్యూసీ గుజ్జును చూసింది. దాని రుచి చాలా తీయగా ఉంది. లిచీలో విటమిన్ సి చాలా ఉందని అమ్మ చెప్పింది. అది హాసినీని ఆరోగ్యంగా ఉంచుతుందని, జలుబు రాకుండా కాపాడుతుందని వివరించింది. హాసిని రోజూ లిచీ తినడం మొదలుపెట్టింది. ఆమెకు దాహం వేయడం తగ్గిపోయింది, ఎందుకంటే లిచీలో చాలా నీరు ఉంటుందని అమ్మ చెప్పింది. లిచీలో ఫైబర్ కూడా ఉందని, అది హాసిని కడుపును ఆరోగ్యంగా ఉంచుతుందని, తిన్నది బాగా జీర్ణమవుతుందని తెలుసుకుంది. లిచీ తీయగా ఉన్నప్పటికీ అది బరువు పెరగకుండా సహాయపడుతుందని, గుండెకు కూడా మంచిదని అమ్మ చెప్పింది. లిచీ తినడం వల్ల హాసినికి తక్షణ శక్తి వచ్చింది. ఆమె రోజంతా ఉత్సాహంగా ఆడుకుంది. లిచీలో రాగి, విటమిన్ బి కాంప్లెక్స్ కూడా ఉన్నాయని, అవి ఆమె రక్తాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయని తెలుసుకుంది. అప్పటినుండి హాసిని లిచీని తన అభిమాన పండుగా మార్చుకుంది.